నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం కాలువటాల గ్రామంలో గత 30 సంవత్సరాలుగా దేవాదాయ భూమిలో సాగు చేస్తూ జీవనం సాగిస్తున్న రైతులను బలవంతంగా భూములు లాక్కొని రైతులపై పోలీసులతో దౌర్జన్యం చేస్తున్న రామ్కో సిమెంట్ యాజమాన్యంకి వ్యతిరేకంగా రైతులతో సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు, సిపిఐ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి సోమన్న తదితరులు పాల్గొన్నారు.
అంతా 200 చిల్లర ఉంది, 4 ఊర్లు 5 ఊర్లు ఉన్నాయి.
ఈ దేవాదాయ భూమికి సంబంధించి 39.14 ఎకరాలు.
వాడు అన్ని అప్లై చేశాడు, మళ్ళీ అప్లై చేశా సెకండ్ లిస్ట్ లో. అన్నా సెకండ్ లిస్ట్ లో వాట్సాప్ పెడతా, నా దగ్గర చాలే కానీ అంత 276 ఎకరాలు.
రెస్పాన్స్ చూసి 18వ తేదీ మీరు రాకపోయినా మేము కౌలుదారులు ఒకవేళ వస్తే మంచిది.
మీరు ఒక 10 మంది అన్న పోయేదే బెటర్.
ఇప్పుడు మీరేమి కంపెనీ రూల్ అంటున్నావు నువ్వు, ఆయన రూల్ ప్రకారం మాట్లాడలేవు కదా. ఇప్పుడు ఆయన ఏం చెప్పింది నువ్వు చేయలేవు కదా. మేము మీతో మాట్లాడి ఏమో నువ్వు పరిష్కారం చేస్తే మాట్లాడతాం.
పరిష్కారం అనేది ఎట్లుంటది అంటే ఇద్దరు కూర్చొని మాట్లాడినప్పుడు పరిష్కారం ఉంటది. ఇద్దరు కూర్చొని మాట్లాడినప్పుడు పరిష్కారానికి చాలా ప్రయత్నించాం, కుదరలేదు అంతే.
కంప్లైంట్ కాదు సార్. మీరు ఏమంటే మీరు ఒక పని చేయండి, మీరు ఫస్ట్ ఆ లెటర్ రిటర్న్ తీసుకొని రండి, మేము పరిష్కారం
చెప్పండి. అది మీరు మమ్మల్ని డిమాండ్ చేయకూడదు. అది మీరు మమ్మల్ని డిమాండ్ చేయకూడదు.
ఎవరు? మా దగ్గర ఎవరు?
అది అంతటిది ఉంటది.
కాదు, ఇది ఏమన్నా నువ్వు కొన్నావా? కాదు. కొన్నావా?
సార్ సార్
నీకు మాట్లాడితేనే రావడం లేదు.
కాదు,
అందుకే నీతో మాట్లాడు.
మాకు తెలియకుండా ఎందుకు
ఒకటేమంటే
ఎక్కడైనా అన్యాయం జరిగితే అక్కడ వస్తాం. నువ్వు అడగనికి
దీంట్లో అన్యాయం ఏముంది?
అన్యాయమే కదా.
దీంట్లో అన్యాయం ఏముంది?
రైతులకు సంబంధించింది కౌలు సంబంధించి ఏముంది? కౌలుకు సంబంధించి రూల్ ఏముంది?
కౌలు రూల్ ఎండోమెంట్ తో మాట్లాడుకోండి.
ఎవరు?
కౌలు రూల్ ఎండోమెంట్
నీతో మాట్లాడినావా ఇప్పుడు?
మాతో ఇప్పుడు నేను
నీతో మాట్లాడినావా ఇప్పుడు? నీతో మేము కౌలు
నేను వచ్చి మాట్లాడుతున్నా.
ఎవరు?
మేము కమిషనర్ దగ్గర పోతామండి.
కమిషనర్ మినిస్టర్ దగ్గర పోతాం. మినిస్టర్ దగ్గర పోతాం. ఇప్పుడు నువ్వు వచ్చి
కౌలు తీసుకున్న భూమిలో మాకు తెలియకుండా కంపెనీ భూమిలో
వస్తాము, ఈడ ఎర్ర జెండాలు పడతాము, కేసు పెట్టుకో. మేము సీరియస్ తీసుకోలేము. ఈరోజు చూసిపోతున్నాం. రేపు ఎర్ర జెండాలు
ఎందుకు వచ్చినారు?
కంపెనీకి తెలియకుండా వస్తారు.
మరీ దారుణంగా.
చూపిస్తారా?
రైతులు
రైతులు ఏం చేస్తాడు?
రైతులు.